Audio Jungle.
కాగితాలు ఇది చేసినాం, అది చేసినాం, ఎటు ముట్టుకొని మేము ఏడ్చుకుంటున్నాం. పదిహేను మంది పిల్లలు ఫోన్ చేసి ఉరుకొచ్చారు. మీరు ఏది ముట్టుకోకండి, సేపు కొట్టుకోపోరు మంచిగా ఏం ముట్టుకోకండి, ఏం ముట్టుకోలే. నేను మొన్ననే నలభై వేలు ఉసుక కొట్టానంటే రాను అయిపోయింది. ఇరవై యాభై అయిపోయింది. నా తర్వాత బంగారు చైను ఉంగరాలు ఆ రెండు నీళ్ళు అన్నీ ఉన్నాయి.
నమస్తే, welcome to XPRESS NEWS. నేను మీ ఎక్స్ప్రెస్ మహేష్. ప్రస్తుతం మనం నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం సిర్సవాడ గ్రామంలో ఉన్నాం. సిర్సవాడ గ్రామంలో నిన్న చోరీ దొంగతనం జరిగింది. ఈ చోరీ ఎలా జరిగింది అనే విషయాన్ని మనం పూర్తి వివరాలు కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుందాం. ఇట్లా చుట్టుముట్టు తీయాలి. కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. అదేవిధంగా మనకు చోరీ జరిగిన విషయం తెలుసుకున్నాము. అదే చోరీ మన ఎవరైతే జరిగిందో ఇన్- ఇంటి యజమాని దగ్గర ఉన్నాం. ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ పేరన్న?
కృష్ణయ్య గౌడ్ బి బలగం బలగం కృష్ణయ్య గౌడ్.
ఎలా జరిగింది అన్న, ఎప్పుడు జరిగింది?
తొమ్మిది నేను ఆరు గంటలకే వెళ్ళిపోతా బయటికి కళ్ళు తీసుకొని.
ఉమ్,
మా ఆమె అన్నం తీసుకొని తొమ్మిదిన్నరకు వచ్చింది మాదారం రోడ్డు మీదకి.
ఉమ్, ఉమ్,
తిన్నాం, పదకొండింటి దగ్గర అక్కడనే ఉన్నాం.
ఉమ్,
పన్నెండు ఇరవైకి వచ్చే వరకే ఏడువాడ ఇరగదెంగిరు.
ఉమ్, ఉమ్,
ఇక ఈడ బండి ఆపంగానే
ఉమ్,
అబ్బా చేసిర్రు మన పని అని మా దిగుతూనే ఉంది, వస్తూనే ఉంది, అన్నీ తెరిచే ఉన్నాయి.
ఉమ్.
ఈ డబ్బులు మొన్ననే బయట బయట ఉన్నాయి, ఆడిని ఈడిని జమ చేసి లోపల పెట్టిన అరవై వేలు, నాలుగు తులాల బంగారు, అబ్బాయిది తులన్నర చైను, అర్ధ తులం బడువు, పెళ్ళికి వచ్చిన ఒక తులన్నర ఉంగరాలు, మొత్తం ఇరగ తెంగిపోయారు.
ఉమ్. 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 ఉమ్.
అడ్డగోలు పదిన్నరకు నడిచింది ఇది అంతే. ఇక మా ఆయన చూసిర్రు మమ్మల్ని అక్కడ, మమ్మల్ని మాకు కాపలా ఉన్నాడు, ఊరోడు తప్ప ఎవడు లేడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మమ్మల్ని కంపల్సరీ మేము ఆడ ఏం చేసేది, ఎన్నింటికి వెళ్ళేది, ఆడ ఎన్నో మాకు వాడు కాపులు ఉన్నాడు, బయటతో పని చేయించారు ఊరోళ్ళు అంతే.
ఉమ్.
ఇక మరి పక్క ఎంబడి తిరిగిన వాళ్ళు అంటారు, కానీ నేను ఎవరి మీద చెప్పాలి? పది మంది ఉన్నారు నా మీద కక్ష, ఆ పది మందిలో ఎవడని చెప్పాలి. మనకు కావాలి మనిషి, మనకు రాకున్నా సరే కానీ మనకు కావాలి మనిషి బయటపడాలి.
అవును.
పట్ట పగులు.
మన ఇంట్లో ఇంట్లో ఎంతమంది ఉంటారన్న?
మేము భార్య భర్తలు ఇద్దరం.
ఇద్దరే ఉంటారు. మీ పిల్లలు?
అబ్బాయి బయట ఉంటాడు, జాబ్ చేస్తున్నాడు, అమ్మాయిని హైదరాబాద్ ఇచ్చిన.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మనకు మీరు వచ్చేటోళ్ళకే మొత్తం తాళాలు మొత్తం తీసేసి ఉమ్.
ఆ పన్నెండున్నరకు వచ్చే వరకు మొత్తం తెరిచేసి ఉండే.
అంటే మీకు ఎవరైనా అనుమానం ఉందా?
ఎవరి మీద లేదు సార్, ఎవరి మీద ఉంటే మేము చెప్పనీకనే వస్తలేదు.
ఉమ్.
పది మంది మీద ఉంది కానీ మనం ఎట్లా చెప్తాం? ఎవరి మీద తేలుతుంది, బయట మీద తేలొచ్చు. కానీ ఊరోళ్ళు అయితే కంపల్సరీ తోలిచ్చారు ఇంట్లోకైతే. ఊరోళ్ళదే నాకు కావాల్సింది.
ఉమ్.
ఊరోళ్ళు గీలా అని చెప్పను, ఎందుకంటే ఆడు తేలుతాడో తేలడో ఎవరిని తేలుతాడో, కానీ నా మీద అయితే కన్ను ఉంది, ఆడు బతుకుతుండు, మన దగ్గర ఉండే అనేది ఉంది.
కొడుకుకు జాబ్ ఉంది ఆర్మీలో పోయిండు.
అబ్బాయికి జాబ్ ఉంది.
ఉమ్.
ఇంకా మేము ఎండాకాలం
నేనేం చేస్తా, పొద్దున్న లేసా కష్టపడతా, ఈదులు గీసుకుంటా, ఓ
ఉమ్.
గంతే, ఇక సంపాదన చేయలేము.
బిందెకాలు అయితే రోడ్డు మీద పెట్టుకుంటా, ఏడు ఎనిమిది వందలు వస్తే అమ్ముకుంటా వస్తా, నా పని అదే.
ఉమ్. ఓకే, మీ పోలీసులకు ఎప్పుడు సమాచారం ఇచ్చారు మీరు?
పన్నెండున్నరకు వచ్చినాం, పన్నెండున్నరకే మా ఊళ్ళో వీధి పిల్లలు ఫోన్ చేసిర్రు, కానిస్టేబుల్ వచ్చిండు, చూసిండు, ఏం ముట్టుకోకురు అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సరే కొంతమంది కొన్ని ముట్టుకున్నా బెడ్రూమ్లో అయితే ఎవరు పోలే.
ఓకే.
మా భార్య ఒకతే పోయింది, బంగారుది ఒకటి బాక్స్ తెచ్చి ఈడేసిపోయారు, అది ఒకటి ముట్టుకున్నది.
ఉమ్. ఉమ్.
ఇంకా బాధపడలేక ఇంట్లో డబ్బులు పెట్టినా, ఇంట్లో బంగారు ఉన్నది, నా కొడుకుది ఉన్నదని బాధపడ్డది.
ఉమ్. ఉమ్.
నేనేం ముట్టుకోలే, కొద్దిసేపు ఏడ్చిన, నా పిల్లలకు ఫోన్లు చేసుకున్నా.
ఇది మన క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చిరానా?
వచ్చిర్రు, నా మూడున్నర నాలుగింటికి వచ్చిర్రు.
ఉమ్. మరి ఏమన్నా పోలీసు వాళ్ళు ఏమన్నారు?
ఇంకా అదే రాత్రి ఏంది కంప్లైంట్ ఇచ్చినారు, ఎస్ఐ సార్ చెప్పిండు, పిటిషన్ పెడతారంటే ఐదు మంది పోయినా పెట్టినాం, తీసుకుంటాం చర్య అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా డబ్బులు అయితే రావు, బంగారు అయితే వస్తుంది, ఎంతనో కరెక్ట్ చెప్పండి సార్, ఉన్నదే కదా కరెక్ట్ అని చెప్పిన. మా అబ్బాయిదే రెండు తులాలు, పెళ్ళికి వచ్చిన ఉంగరాలు తులన్నర.
ఉమ్. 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 ఓకే.
కానీ మాకు కావాల్సింది పక్క పట్టుకునేటట్టు కావాలి సార్.
ఉమ్.
అది మా సొమ్ము రాకున్నా సరే కానీ మనిషి అయితే నా ఎమ్మడి తిరిగినోడే అని అంటారు అందరు.
ఉమ్. అంటే మీకు అనుమాస్పదంగా మీకు అంటే నిన్న దొంగతనం జరిగింది కదా, ఒక మూడు నాలుగు రోజుల నుంచి నీ ఎంబడి ఉన్న
నా ఎమ్మడి ఎవరు లేరు, లేరు కానీ చూస్తారు, వాడు మంచిగా సంపాదించుకుంటున్నాడు, చిన్నతనంలో మంచిగా డెవలప్ అయ్యిండు.
ఉమ్. ఉమ్.
నావి అయితే మస్తు మందికి ఉంది, కానీ యథా యథావిధిగా అన్నారు.
ఉమ్. ఉమ్.
ఎవడో వాడు అంటాడు, నవ్వుకుంటూ అంటాడు ఎవడో వాడు మంచిగా సంపాదించుకున్నారు అంటే. మరి కష్టపడితే ఓ ఇరవై చెట్లు పెట్టుకున్నా అంటే ఆ చెట్ల మీద పది మంది కన్ను ఉంది.
కష్టపడుతున్నాం కాబట్టి డబ్బులు. ఉమ్.
నా జాగలో పెట్టుకున్నా, బయట వాళ్ళు ఎవరికి ఏనియర్ అని నాలుగేళ్ళు పెట్టి ఇంకో నాలుగేళ్ళు అయితే నా ఇంటికానే నాకు గీసుకొని బతకగలుగుతాను చేసిన.
అవును. ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
ఆ ఏడుపు కూడా చాలా మంది ఉంది. ఏ చేస్తేనే వస్తుంది, కష్టపడ్డ పైసలే కానీ తనకు తెచ్చుకున్నాయి కావు.
ఉమ్.
నా కొడుకుకు అత్తగారే పెట్టారు చైను, ఉంగ నా దోస్తులు నా కొడుకుకు ఉంగరాలు పెట్టారు అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా డబ్బులు అంటే నేనే రోజు ఆరు వందలు ఏడు వందలు అని జమ చేసుకున్న పైసలే.
Okay, thank you.